అసలు దెయ్యాలు నిజంగా ఉన్నాయా? అది జస్ట్ నెగిటివ్ ఎనర్జీయా? సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇండియాలో జరిగిన ఒక లైవ్ ఫ్యాక్ట్ చెప్తున్నాను ఇప్పుడు. నార్త్ ఇండియాలో Sumitra సింగ్ అనే ఒక అమ్మాయి ఉంది. రీసెంట్గా పెళ్ళయింది. ఆ అమ్మాయి ఒకరోజు చనిపోయింది. అందరూ చెక్ చేశారు, పల్స్ అండ్ హార్ట్ బీట్ రెండూ లేవు. కొన్ని గంటల తర్వాత దహనం చేస్తుంటే ఆమె సడన్గా లేచి ఫస్ట్ అందరూ చాలా భయపడ్డారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి బ్రతికి ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రెస్ట్ తీసుకోమన్నారు. నెక్స్ట్ డే నుండి ఆమె ఒక బ్రాహ్మిణి అమ్మాయిలాగా బ్రతకడం స్టార్ట్ చేసింది. తన ఫ్యామిలీని గుర్తుపట్టేది కూడా కాదు. డౌట్ వచ్చి అడిగితే ఆమె Sumitra కాదు Shiva అని చెప్పిందంట. Shiva ఎవరు అంటే వాళ్ళ ఊరికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక బ్రాహ్మిణి కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి పేరు. తర్వాత పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తే శివాకి తెలిసిన 21 మంది ఫోటోలు చూపించి అడిగితే వాళ్ళ పేర్లు, అడ్రస్, వాళ్ళు చేసే పని కూడా చెప్పిందంట. ఈ రెండు ఫ్యామిలీస్ ఎక్కడైనా మీట్ అయ్యారా అని ఎంక్వైరీ చేస్తే మీట్ కూడా అవ్వలేదు అని తేలింది. Sumitra Shiva ఎలా చనిపోయింది, ఎలా చంపేశారు అని కూడా చెప్పిందంట. కేసు పెద్దగా అయింది. మళ్ళీ శివాకి తెలిసిన 51 మందిని పిలిచి శివాకి వాళ్ళకి మాత్రమే తెలిసిన విషయాల్ని నోట్ చేసుకున్నారు. Sumitraకి ఇవన్నీ అడిగితే Sumitra కరెక్ట్గా ఆన్సర్ చేసింది. దీనికి సంబంధించి డాక్యుమెంటరీ కూడా ఉంది. ఈ ఫ్యాక్ట్ విని నేనే షాక్ అయ్యాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
మీకు ఇంకా ఎలాంటి ఫ్యాక్ట్స్ కావాలో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.